ఏలియా బయలు ప్రవక్తలను వధించాడంటే నీ నా జీవితంలో బయలు ప్రవక్తలు ఏదో ఒక రూపంలో మనలో ఉంటారు. వారిని కూడా మనం ఈ రోజున వధించాలి. అది మనం నేర్చుకోవాలి. ఆధ్యాత్మికమైనటువంటి పాఠం అంటే అదే, ఆధ్యాత్మికమైనటువంటి సత్యం అదే. భౌతిక సంబంధమైనటువంటి కత్తిలు కాదు మనం ఉపయోగించేది. వాక్యమైనటువంటి ఖడ్గాన్ని మనం చేపట్టి, దేవుని వాక్యము ఖడ్గము లాంటిది, రెండంచులు గల ఖడ్గము లాంటిది. కాబట్టి అలాంటి గనక మనలో ఉంటే మన హృదయంలో వాటిని దేవుని యొక్క వాక్యం వింటున్నాం కదా, దేవుని యొక్క వాక్యము ఖడ్గం కదా, ఆ వాక్యం అనే ఖడ్గం చేత ఈ రోజున వాటిని వధిద్దాం, వాటిని చంపేద్దాం. చెప్పండి దేవునికి స్తోత్రం. అయితే వేటిని వధించాలి అది చూద్దాం ఈ రోజున. వేటిని వధించాలి ఈ రోజున, వేటి వేటిని ఆ బయలు ప్రవక్తలు లాంటి మరి ఆ లక్షణాలు మనలో ఏమున్నాయి, వాటిని వేటిని